Hi friends, welcome back to Poornimafamily channel. నేను చాలా రోజుల నుంచి వీడియో ముందుకైతే అంతలా రావట్లేదు. నేను కేవలం ఇమేజెస్ అలా స్క్రోల్ చేస్తూ నేను చెప్పాలనుకున్న విషయాన్ని అయితే మీ ముందుకైతే వీడియోస్ అయితే సెండ్ చేస్తూ ఉంటున్నాను. అంతవరకు అవుతుంది, నాకు కొంచెం కుదరటం లేదు. తప్పకుండా వీలు చేసుకొని ట్రై చేస్తాను. మ్యాక్సిమం షార్ట్స్ అయితే షెడ్యూల్లో పెడుతున్నాను కాబట్టి ప్రాబ్లం లేదు. అయితే ఇప్పుడు టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. విషయం ఏంటంటే, మనం చాలా వరకు అడ్వర్టైజ్మెంట్స్ చాలా చూస్తూ ఉంటాము. ప్రతి ప్రోడక్ట్కి కూడా అడ్వర్టైజ్మెంట్ చూస్తూ ఉంటాము. చాలా బాగుంటాయి, అబ్బా ఎంత బాగున్నాయో అని చెప్పేసి ఆ ప్రోడక్ట్ చూపించిన వాళ్ళకి బాగా ఇంప్రెస్ అయిపోతాము. ఎందుకంటే వాళ్ళు మన ఫేవరెట్ అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క హీరో కానీ హీరోయిన్ కానీ ఫేవరెట్ ఉంటారు కదా. వాళ్ళు ఏది చూపిస్తే, వాళ్ళు ఏది చెప్తే అదే చేసుకుంటూ వెళ్ళిపోతాము. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక సోషల్ మీడియా అవని లేకపోతే టీవీలోని అడ్వర్టైజ్మెంట్స్ అవని, ఎందులో ఏది చూపించినా చూసామా, ఆనందించామా, పక్కన పెట్టేసామా అన్నట్టుగా ఉండాలి తప్ప ఏది ఎక్కువగా తీసుకుంటే మాత్రం మన లైఫే స్పాయిల్ అయిపోతుంది. ఎందుకంటే చాలా రకాల అడ్వర్టైజ్మెంట్స్ అవి ఎలాంటివి అంటే ఇంకా చెప్తాను వినండి ఎలాంటివి అనేది. డ్రింక్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్ అవని, ఇంకా చాలా రకాలండి, ఇంకా చెప్పలేను. కొన్ని కొన్ని ఐటమ్స్ ఫ్రాడ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. వాళ్ళతో పాటు ఆ ఫేమస్ వాళ్ళతో పాటు కిందనున్న వాళ్ళు, ఇప్పుడు యూట్యూబర్స్ అవని, ఇన్స్టాగ్రామ్లో అవని బాగా ఫేమస్ అయిపోయిన వాళ్ళు, వాళ్ళు కూడా పెద్ద సెలబ్రిటీలు అయిపోతున్నారు. సెలబ్రిటీలు అయిపోయి వాళ్ళు కూడా ఏటేటో ప్రమోషన్లు చేసేస్తున్నారు. చేసేటప్పుడు కొంచెం అవి జెన్యునా కాదా, అవతల వాళ్ళకి అది ఉపయోగమా కాదా, అది ఎంతవరకు ఉపయోగం అనేది ఒక్కసారి గమనించండి. చాలామంది పెద్ద పెద్ద హీరోలు అవని ఎవరైనా జెన్యూన్గా ప్రోడక్ట్స్ అయితే చేసేస్తూ ఉంటారు. చేసేసినప్పుడు వాళ్ళకి క్రోర్స్లో అయితే వస్తుందండి మనీ. ఆ ప్రమోషన్ చేసినందుకు వాళ్ళ క్రోర్స్లో వస్తుంది కాబట్టి కంపల్సరీగా ఇష్టపడతారు. ఇష్టపడి మంచిగా అయితే వీడియోస్ చేసేసి మన ముందుకు వదిలేస్తారు. అవి ఇష్టంగా మనం తీసుకొని తాగేస్తాము. లేకపోతే JunkFood అవుతే JunkFood, ఆ JunkFood తినేయడానికి అబ్బా ఎంత బాగుందో వాళ్ళు ప్రమోట్ చేశారు కాబట్టి ఇంకా టేస్ట్గా ఉందని చెప్పేసి తినేస్తూ ఉంటాం అన్నమాట. తినేసి ఎవరి హెల్త్ పాడు చేసుకుంటాం? మన హెల్తే కదా. బాగా గుర్తుపెట్టుకోండి, వాళ్ళు తింటారని మీరు అనుకుంటున్నారా? వాళ్ళైతే ససే మేర అలాంటి ఫుడ్స్ జోలికే వెళ్ళరు. మీరు ఒక్కొక్కసారి వాళ్ళ గురించి బయోగ్రఫీ ఎక్కడైనా రాస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి, వాళ్ళు ఏంటి, వాళ్ళ హెల్త్ హ్యాబిట్స్ ఏంటి, వాళ్ళకి ఉన్న గుడ్ హ్యాబిట్స్ ఏంటి అని రాసేటప్పుడు వాళ్ళు ఏమేమి తింటారంటే అక్కడ మెన్షన్ చేస్తారు. ఒక్కొక్కసారి అవి చూస్తే మీకు కళ్ళు జిగ్గుమంటాయి అన్నమాట. ఎందుకంటే వాళ్ళు ప్రమోట్ చేసినంత మాత్రాన అవి తాగరు, తినరు, ఏమీ జరగదు. కానీ అవి మాత్రం మనం తిని మన హెల్త్లు ఖరాబ్ చేసుకొని మనం చక్కగా హాస్పిటల్లో జాయిన్ అయ్యి వేలుకు వేలు లక్షలకు లక్షలు తగలబెట్టి మనం ఆరోగ్యాన్ని అయితే పాడు చేసుకొని ఇంట్లో అయితే కూర్చుంటాము. వాళ్ళు మాత్రం ఇలాగ చేసుకుంటూ అలా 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 పైకి అయితే వెళ్ళిపోతూ ఉంటారు. మనం మాత్రం ఇలాగే ఉండిపోతాము. ఇలా బాధలు పడుతూ ఒంట్లో నీరసాలు వచ్చేస్తూ ఏమి చేయలేక ఇలా బాధలు పడుతూ మూల పడిపోయి ఉండాలన్నమాట.
అందువల్ల ఎవరైనా ఏదైనా ప్రమోషన్ చేశారంటే ఒక లిమిట్ని పాటించండి. వాళ్ళు చెప్పారు కదా అని తినేయడానికి నోట్లోని ఊవిళ్ళు ఊరిపోతున్నాయని పరిగెట్టేయకండి. పరిగెట్టేస్తే మాత్రం మీ హెల్తే ఖరాబ్ అవుతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ప్రమోషన్స్కి ఏముంది, చేస్తారు, ఎంత డబ్బైనా వస్తుంది, చక్కగా చేస్తారు. అలాంటి వాళ్ళది డబ్బు చెప్పాను కదండి, నేను చాలాసార్లు వీడియోలో చెప్పాను. అలాగా జెన్యూన్గా లేకుండా మంచి ప్రొడక్ట్స్ కానప్పుడు హెల్త్ ఎవరిదైనా పాడవుతుంది అని తెలిసి కూడా వాళ్ళు చేస్తున్నారు అని అంటే అలాంటివి కానీ చేస్తే మాత్రం వాళ్ళకి అది ఎంతకాలం నిలవదండి. వాటి వల్ల వాళ్ళ ఇంట్లో చాలా డిస్టర్బెన్స్ వస్తూ ఉంటాయి. ఆ చిరాకులు, ఒకరిని ఇబ్బంది పెడితే ఎవరు సుఖంగా ఉండరండి. అదొక్కటే పాయింట్, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అందువల్ల ఎవరైనా ప్రమోషన్ చేసినా వాటికి త్వరగా అట్రాక్ట్ అయిపోకండి. మంచి ఏంటి చెడు ఏంటి 2-3 సార్లు జడ్జిమెంట్కి రండి. వచ్చిన తర్వాతే ఏదైనా కొనండి, తినండి. అంతేగాని ఏది పడితే అది తాగేసి ఏది పడితే అది తినేసి హెల్త్ని పాడు చేసుకోవడం ఇబ్బందులు అయితే పడొద్దు. సోషల్ మీడియా అనేది చాలా డేంజరు. ఏది చెప్తే అది చేసేయడం అది చాలా తప్పు అనమాట. మీ మనీయే లాస్ అయిపోతుంది, మీదే అంత కొలాప్స్ అయిపోతుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీ ముందుకైతే తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వాచ్ చేయండి. ఛానల్ అయితే ఎంకరేజ్ చేయండి. Motivation నేను మీకు చెప్పడం కాదు, మీరు నాకు మోటివేట్ అవ్వాలి అంటే ఇప్పుడు వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.